Hello friends, welcome to Logical Mind Education. So డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ను మనం ఇక్కడ చూస్తున్నామండి. సెప్టెంబర్ 2లోగా డిఎస్సి యొక్క తుదికి వస్తుందని చెప్పేసి అయితే మనం న్యూస్ ఆర్టికల్ ఈనాడులో వచ్చిన న్యూస్ ఆర్టికల్ మనం చూస్తున్నాం. అయితే డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తుదికి సెప్టెంబర్ 2 నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమైంది. ప్రాథమిక కీని వెల్లడించి అభ్యంతరాలను స్వీకరించిన అధికారులు ఈ నెలాఖరులోగా తుదికి ఇవ్వాలని భావించారు. ఆలోగా వీలు కాకుంటే 1-2 రోజులు ఆలస్యం కావచ్చని, మొత్తానికి సెప్టెంబర్ 2 నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత డిఎస్సి మార్కులకు, టెట్ మార్కులకు కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంక్ లిస్టు విడుదల చేశారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఓలు ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక పత్రాలు జారీ చేస్తారు. క్రీడా కోటా కింద దరఖాస్తు చేసిన వారు సెప్టెంబర్ 2 వరకు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న ఆధారాలతో కూడిన పత్రాలను అప్లోడ్ చేయాలని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఇందులో ముఖ్యంగా మనకు రెండు విషయాలండి. జనరల్ ర్యాంకింగ్ లిస్టు అనేది విడుదల చేస్తామని చెప్పేసి అయితే క్లారిటీ ఇచ్చారు ఇక్కడ. సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తే మనకు వరుసగా ప్రతి ఒక్కరి మార్కులు కానివ్వండి, వాళ్ళ యొక్క స్టేజ్ ఏంటి అనేది మనకు అర్థమైపోతుంది. దాంతో మనం మన డిస్టిక్లో, మీ డిస్టిక్లో విడదీసి చూసుకుంటే ర్యాంక్ అంటే మనకు ఏదైతే జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయం అయితే మనకు అర్థమవుతుందండి. సో నెక్స్ట్ సేమ్ అదే దాంట్లోనే సెప్టెంబర్ తొలి వారంలో డిఎస్సి తుదికి అని చెప్పేసి మరో దాంట్లో కూడా మనం న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. అయితే ఇందులో మనకు మొత్తంగా నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టు మరి ఇంకొక సపరేట్ న్యూస్ అండి ఇది. సో ఇందులో కూడా మనకు జిఆర్ఎల్ విడుదల చేస్తారు, అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేస్తారని చెప్పేసి అది ఇచ్చాడు. సో అది మంచి విషయం. నెక్స్ట్ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే అన్నట్టు మరొక న్యూస్ని కూడా చూస్తున్నాం. డిఎస్సి టీచర్ పోస్టుల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలుపై ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పష్టత లేదని అధికార వర్గాలు పేర్కొన్నాయి. దీంతో ఉపాధ్యాయ వర్గాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేసే భర్తీల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేసే అవకాశం కనిపించడం లేదు. ప్రస్తుతం అయితే వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండానే ఫలితాలను విడుదల చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ వర్గీకరణ అంశాన్ని లెక్కలోకి తీసుకుంటే న్యాయపరమైన చిక్కులు తలెత్తే ప్రమాదం లేకపోలేదు. దీంతో మొత్తం నియామక ప్రక్రియ ఆలస్యమయ్యే ప్రమాదం ఉందని చర్చ అధికార వర్గాల్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే డిఎస్సి వరకు ఎస్సీ వర్గీకరణను పక్కన పెట్టి భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని భావిస్తున్నారు. రేపటి నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల వెరిఫికేషన్. స్పోర్ట్స్ కోటా ఎవరికైతే ఉందో వాళ్ళు రేపటి నుంచి వెరిఫికేషన్ జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్స్ వివిధ జాతీయ క్రీడా అంశాల్లో కానీ రాష్ట్రీయ క్రీడా వాటిలో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి వారి సర్టిఫికెట్లు రెడీ చేసుకోవాలి. వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అయితే విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయి. నేషనల్ ఇంటర్నేషనల్ స్పోర్ట్ సర్టిఫికెట్లను అభ్యర్థులు అప్లోడ్ చేసుకోవాలని కోరారు. SGT language pandit, Telugu, PET, school assistant పోస్టులు అన్ని జిల్లాల్లో కలిపి 100 వరకు ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన పోస్టులు ఉంటాయని చెప్పేసి అయితే ఇందులో మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ డిఎస్సికి 1:3 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక అని చెప్పేసి దాదాపుగా అదే మొత్తం టెట్ వెయిటేజీతో కలిపి ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున 1:3 రిలీజ్ చేస్తారని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో కూడా మనం ఈ న్యూస్ని చూస్తున్నాం. సో అదేవిధంగా మనకు నమస్తే తెలంగాణలో కూడా డిఎస్సి స్పోర్ట్స్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలని చెప్పేసి అయితే న్యూస్ని అయితే ఇందులో మనం చూస్తున్నాం. సో ఓవరాల్గా మనకు ఈ సెప్టెంబర్ మొదటి వారం వరకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది మనకు. సో తొందరలోనే మనం రిజల్ట్ని అలాగే జిఆర్ఎల్ని కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. జిఆర్ఎల్ వచ్చినట్టయితే మనకు మీ డిస్టిక్లో మీ ర్యాంక్ ఎంతో అర్థమవుతుంది. దాని ద్వారా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా అనే విషయం కూడా వెంటనే తెలిసిపోతుంది. సో రోస్టార్ ప్రకారం చూసుకుంటాం. సో అందులో జాబ్ వచ్చే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి మనకు మనమే క్యాలిక్యులేషన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో 1:3 వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగి దానికి టైం పడుతుంది కాబట్టి సో అంతలోనే మనం దీన్ని తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఇందులో 1:3లో ఎవరైతే ఉండబోతున్నారో మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇప్పుడే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఏవే సర్టిఫికేట్స్ అవసరమో మనం ఆల్రెడీ దాని మీద ఒక వీడియో చేసి ఉన్నాం. సో సర్టిఫికేట్స్ ఏవైతే అవసరం ఉంటాయో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఏ సర్టిఫికేట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క సర్టిఫికేట్ని రెడీ చేసుకొని పెట్టుకోండి. సో ఇంతవరకు మీరు ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా మన ఛానల్లో వివరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ కౌన్సిలింగ్లో కూడా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మా ఛానల్ తరపున క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you friends. So channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.